హాయ్ అండి, పిఎం కిసాన్ డబ్బులు పడలేని రైతులకైతే గుడ్ న్యూస్ అండి. అర్హత ఉండి ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు జమ అవ్వలేదో వారందరూ కూడా వాయిదా ఉన్న బకాయిల మొత్తాన్ని ఒకేసారి పొందవచ్చండి. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అందించే పథకాల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్ కింద అర్హత కలిగిన రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయంగా అందించడం అయితే జరుగుతుందండి. ఈ మొత్తం కూడా నేరుగా మూడు విడతల్లో రైతుల బ్యాంకు అకౌంట్లలో అయితే జమ అవుతుంది. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. పదకొండవ విడత తరువాత నుండి పిఎం కిసాన్ డబ్బులు పడని రైతులకు పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి పొందవచ్చండి. ఆగస్టు రెండున పిఎం కిసాన్ ఇరవయో విడత రిలీజ్ చేశారు. అయితే వాయిదా డబ్బులు పడని రైతులు వారి డేటాను సరిదిద్దుకోవాల్సి ఉంటుందండి. ఎవరైతే అమౌంట్ పడలేని రైతులు ఉన్నారో వారందరూ కూడా వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది మళ్ళీ ఒకసారి కరెక్షన్ చేయించుకుంటే పన్నెండవ విడత నుంచి ఇరవై విడత వరకు మొత్తం తొమ్మిది విడతలకు గాను రెండు వేలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి పొందే అవకాశం ఉందండి. ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి మీ డాక్యుమెంట్స్ అనేది రీవెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. అదేవిధంగా ఆధార్ సీడింగ్, ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలండి. ఈకేవైసీ ఇతర ఫార్మాలిటీస్ని సకాలంలో పూర్తి చేయని రైతుల వాయిదాలను అయితే తాత్కాలికంగా నిలిపివేసినట్లుగా వ్యవసాయ శాఖ సహాయక మంత్రి రామ్నాథ్ ఠాకూర్ గారు అయితే తెలిపారండి. రైతులు ఈ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే ఆగిపోయిన అన్ని వాయిదాల మనీ ఒకేసారి విడుదల చేస్తారని కూడా తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.